Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ పురస్కారం వరించింది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్మ పురస్కారాల జాబితాలో బాలయ్య పేరు కూడా చోటు పొందింది. సో ఆయనకు పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా అనేక మంది కేవలం చిత్రసీమకు సంబంధించిన వాళ్లే కాకుండా వివిధ రంగాలకు చెందినటువంటి అనేక మంది ప్రముఖులు ఆయనకు అభినందనలు తెలియజేస్తూ తమ సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. పద్మభూషణ్ పురస్కారానికి అర్హులు అంటూ వాళ్ళందరూ కూడా కొనియాడారు. తెలుగు చిత్రసీమ రంగానికి చెందినటువంటి అనేక మంది ప్రముఖులు, కథానాయకులు, చిరంజీవి గారి దగ్గర నుంచి అనేక మంది, మహేష్ బాబు కానీ, వెంకటేష్ కానీ, అలాగే యంగ్ స్టార్స్ అయినటువంటి పవన్ కళ్యాణ్ కానివ్వండి, అలాగే jr ntr, అల్లు అర్జున్, రామ్ చరణ్, వీళ్ళందరూ కూడా ఆయనకు అభినందనలు తెలియజేశారు, తమ హర్షాన్ని వ్యక్తం చేశారు. ఇప్పుడు అంటే జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రకటించిన సందర్భంగా వాళ్ళందరూ కూడా నందమూరి కుటుంబం అంతా కూడా ఎన్టీఆర్ కుటుంబానికి సంబంధించినటువంటి కుమారులు, అలాగే కూతుళ్ళు, అల్లుళ్ళు, కోడళ్ళు, మనవాళ్ళు, మనవరాళ్ళు, వీళ్ళందరూ కూడా ఒక ప్రకటనని, ఒక ఫుల్ పేజీ ప్రకటనని ఈరోజు పత్రికల్లో వేయించారు. అయితే ఇక్కడ అందరి దృష్టిని ఆకర్షించినటువంటి అంశం ఆ పేర్లలో నందమూరి తారక రామ్, అలాగే నందమూరి kalyanram వీళ్ళ పేర్లు కనిపించకపోవడం చాలామంది దృష్టిని ఆకర్షించిందని చెప్పాలి. ఇక్కడ మనం ఒకసారి ఆ పేర్లు చూస్తే, ఇక్కడ ఒకసారి చూద్దాం ఏమని ఇచ్చారు ఈ ప్రకటనని. సో పద్మభూషణ్ nandamuri balakrishna, క్రమశిక్షణ, కష్టపడే తత్వం ఉన్న మాస్ హీరో, అన్ని వేళలా ప్రజలకు అండగా నిలిచే నిబద్ధత గల నాయకుడు, క్యాన్సర్ పేషెంట్లను, పేదలను ఆదుకునే ఆప్తుడు, ఒక కొడుకుగా, ఒక భర్తగా, ఒక తండ్రిగా, ఒక సోదరుడిగా, ఒక తాతగా తన బాధ్యతలను ఏనాడు మరువని వ్యక్తి. మీరు భారత ప్రభుత్వ ప్రతిష్టాత్మక పద్మభూషణ్ పురస్కారం వచ్చినందుకు మేమందరం ఎంతో గర్విస్తున్నాం.
మీ చుట్టూ ఉండే అందరి జీవితాల్లో అందరి జీవితాలకు వెలుగును పంచుతూ మీరు ఎల్లప్పుడూ ఇలాగే చిరునవ్వులు చిందిస్తూ ఉండాలి అని జై బాలయ్య అనే స్లోగన్ను కూడా వాళ్ళు ఇచ్చారు. సో ఇక్కడ ఈ ప్రకటనని ఎవరైతే జారీ చేశారో నందమూరి మరియు నారా కుటుంబ సభ్యులు అని ఇచ్చారు. మరి ఈ నందమూరి అలాగే నారా కుటుంబ సభ్యుల్లో ఎవరి పేర్లు ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు, భువనేశ్వరి గారు, అలాగే నారా లోకేష్, బ్రాహ్మణి దేవాంశు, నందమూరి వసుంధరాదేవి అంటే బాలయ్య భార్య, అలాగే నందమూరి మోక్షజ్ఞ తారక రామతేజ మోక్షజ్ఞ పేరు, అలాగే మతుకుమల్లి శ్రీ భరత్ తేజస్విని అంటే బాలయ్య రెండో కొడుకు అల్లుడు కూతురు, అలాగే నందమూరి జయకృష్ణ పద్మజ అంటే ఎన్టీ రామారావు గారి పెద్ద కుమారుడు ఆయన భార్య, అలాగే నందమూరి సాయికృష్ణ మాధవి మణి, సో ఆయన ఒక కొడుకు కోడలు ఎన్టీఆర్కి. అలాగే ఈవెన్ కీర్తిశేషుల పేర్లు కూడా ఇందులో ఉపయోగించారు. నందమూరి హరికృష్ణ లక్ష్మి గారు, హరికృష్ణ ఫ్యామిలీ, అలాగే నందమూరి మోహన కృష్ణ శాంతి. సో ఈయన ఇంకొక కొడుకు అనే సంగతి తెలుసు, తారకరత్న ఫాదర్ అనే సంగతి తెలిసిందే, మోహన కృష్ణ ఆయన భార్య పేరు. అలాగే నందమూరి రామకృష్ణ జయశ్రీ ఎన్టీఆర్ గారి ఒక కుమారుడు అలాగే కోడలు. నందమూరి జయశంకర్ కృష్ణ శ్రీదేవి ఎన్టీఆర్ గారి చిన్న కుమారుడు కోడలు. గారపాటి లోకేశ్వరి జ్ఞానేశ్వరరావు ఎన్టీఆర్ గారి కుమార్తె అల్లుడు. అలాగే దగ్గుబాటి పురంధేశ్వరి వెంకటేశ్వర గారు, సో కూతురు అల్లుడు. అలాగే కీర్తిశేషులు ఉమామహేశ్వరి కంఠంనేని శ్రీనివాస్ ప్రసాద్, సో ఆమె కూడా దివంగత ఎన్టీఆర్ కుమార్తె అల్లుడు. సో ఇక్కడ మనందరం చూస్తే ఎన్టీఆర్ గారి కుమారుల పేర్లు ఉన్నాయి, అలాగే కూతుళ్ళ పేర్లు ఉన్నాయి, అల్లుళ్ళ పేర్లు ఉన్నాయి, కోడళ్ళ పేర్లు ఉన్నాయి. ఈవెన్ బాలకృష్ణ గారి బాలకృష్ణ గారి కుమారుడు అలాగే కుమార్తెలు అల్లుళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. కానీ అదే కుటుంబానికి సంబంధించినటువంటి కథానాయకులైనటువంటి jr ntr అలాగే kalyanram పేర్లు లేకపోవటాన్ని చాలామంది ఇప్పుడు కొంతమంది అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు, వాళ్ళ పేర్లు పెడితే కూడా బాగుండేది కదా అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఇది అంటే jr ntr kalyanram నందమూరి ఫ్యామిలీకి దూరం జరిగిపోయారు అనటానికి ఇది ఒక ఉదాహరణగా కొంతమంది భావిస్తూ ఉన్నారు. సో ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం, kalyanram అలాగే ఎన్ jr ntr వాళ్ళిద్దరూ కూడా ఒక జట్టుగా విడిగా ఉంటున్నట్టుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. వాళ్ళ కుటుంబాలలో జరిగినటువంటి ఏ కార్యక్రమంలో పాల్గొన్నప్పటికీ కూడా వాళ్ళిద్దరూ ఒకటిగా వచ్చి వెళుతూ ఉండటం. అయితే బాలకృష్ణ గారితోటి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య బాగా దూరం పెరిగిపోయింది. అలాగే నారా కుటుంబంతో jr ntr వాళ్ళ మధ్య కూడా చాలా దూరం ఉంది అనే అభిప్రాయం చాలామందిలో ఉంది. ఈవెన్ ఫ్యాన్స్ కూడా అటు బాలయ్య ఫ్యాన్స్ సపరేట్గా, అలాగే jr ntr ఫ్యాన్స్ సపరేట్గా ఉండటం మనం చాలా కాలం నుంచే గమనిస్తున్నాం. చాలా కాలం క్రితమే క్రియాశీల రాజకీయాలకు jr ntr దూరమైపోయారు. ఒకప్పుడు ఎన్నికల్లో కూడా ఆయన ప్రచారం నిర్వహించినటువంటి, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం నిర్వహించినటువంటి ఆయన ఆ తర్వాత పూర్తిగా ఆ పార్టీకి దూరంగా ఉంటూ వస్తున్నారు. ఎన్నికల సమయాల్లో కూడా ఆయనకి రాజకీయాలు రాజకీయాల ప్రస్తావన లేకుండానే ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో అంటే jr ntr ఏదైనా సరే కార్యక్రమంలో అటెండ్ అయినప్పుడు కానీ బాలకృష్ణకి ఆయనకి దూరం జరిగినట్లుగా, చాలా దూరంగా ఉన్నట్లుగా కూడా మనకి కొన్ని ఘటనలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే రీసెంట్గా బాలయ్యకి పద్మభూషణ్ అవార్డు ప్రకటించినప్పుడు వెంటనే jr ntr స్పందించడం మనకి ఇక్కడ చూసాం. సో ఆయన సినిమా కెరీర్ని, గొప్ప సినిమా కెరీర్ని, అలాగే ఆయన చేస్తున్నటువంటి సామాజిక సేవని ప్రస్తుతిస్తూ అన్ని విధాల బాలయ్య బాబాయ్ అర్హుడు అని చెప్పేసి jr ntr చేసినటువంటి ఆ ట్వీట్ అందరి దృష్టిని ఆకర్షించింది. అయితే అంతకుముందు బాలయ్య హిందూపురం శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పుడు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కానీ కానివ్వండి, Jr ntr ఈవెన్ ఆ పార్టీ ఎన్నికల్లో గెలిచినప్పుడు కానీ jr ntr కానీ kalyanram కానీ రెండు రోజుల తర్వాత చాలా ఆలస్యంగా స్పందించి అభినందనలు తెలియజేశారు అని ఒక విమర్శ వచ్చింది. అంటే అప్పుడే వాళ్ళ మధ్య దూరం అనేది ఏ స్థాయిలో ఉందో కూడా తెలియ తెలియవచ్చింది. ఇప్పుడు మరోసారి ఈ ప్రకటన ద్వారా jr ntr కానివ్వండి, అలాగే నందమూరి kalyanram కానివ్వండి, వీళ్ళిద్దరూ కూడా ఈ మొత్తం కుటుంబానికి దూరంగా ఉంటున్నారు. సో వాళ్ళని వాళ్ళు వేరైపోయారు అనే అభిప్రాయాన్ని ఇది ధృవీకరిస్తుంది ధృవీకరిస్తుంది అని చెప్పేసి కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. త్వరలో బాలయ్య బాబుకి ఆయన అభినందన సత్కారాన్ని ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి చిత్రసీమకు చెందినటువంటి పలువురు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రీసెంట్గా ఆయన యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ వేడుకని స్వర్ణోత్సవాన్ని చిత్రసీమ నిర్వహించిన సంగతి తెలుసు. అప్పుడు కూడా jr ntr దానికి అటెండ్ కాలేదు. సరిగ్గా ఆయన అదే రోజు తన తల్లిగారితో కలిసి కర్ణాటకలోని ఒక పుణ్యక్షేత్రాన్ని సందర్శించారు. అది కూడా షేర్ చేసుకున్నారు సేమ్ డే. మా అమ్మకి అంటే ఎంతో చిరకాల స్వప్నమైనటువంటి ఫలానా ఈ దేవాలయాన్ని ఈరోజు సందర్శించుకున్నామంటూ ఆయన చేసినటువంటి ఆ పోస్ట్ ఏదైతే ఉందో ఫోటో షేర్ చేస్తూ అది కూడా అప్పుడు బాలయ్య బాబు అభిమానుల్ని ఆగ్రహానికి గురి చేసిందని చెప్పేసి కూడా అప్పుడు చెప్పుకున్నారు. సో ఇలాంటి పనుల ద్వారా, ఇలాంటి చర్యల ద్వారానే jr ntr ఆ కుటుంబానికి బాగా దూరం జరిగిపోయారు అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు కూడా మరోసారి ఈ ప్రకటనలో jr ntr, kalyanram ఇద్దరు పేర్లు లేకపోవటం దీనికే దీన్నే సూచిస్తుందని కూడా చెప్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఈ దూరం ఇంకా పెరుగుతుందా, లేకపోతే రానున్నటువంటి రోజుల్లో బాలయ్య బాబుకి ఏదైతే ఆత్మీయ సత్కారం, అభినందన సత్కారం జరుగుతుందో దాంట్లో జూనియర్ ఎన్టీఆర్కి మరి ఆయన పిలుపు వస్తుందా, ఆయన పాల్గొంటారా అనే విషయాలు కూడా ప్రస్తుతానికైతే సస్పెన్సే.